హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మా ఫ్రెండ్ది మ్యారేజ్ డే. అయితే నేను తనకి పసుపు కుంకుమ పెడదామనేసి శారీస్ తీసుకెళ్ళాను. వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంకా రెండు తీసుకున్నాను, రెండు శారీస్ తీసుకున్నాను. తనకి నచ్చిన కలర్ తీసుకుంటుంది అనేసి రెండు అయితే తీసుకెళ్ళాను. ఇంకా రెండిట్లో ఒకటి కలరు సెలెక్ట్ చేసుకో, నువ్వు నీకు ఏది నచ్చితే అది తీసుకో, మిగతాది నేను అట్టి పెట్టుకుంటానని చెప్పాను. ఇంకా తనకి నచ్చిన కలర్ తీసుకుంది. ఇంకా తనకి నేను పెడదాము అనేసి పసుపు కుంకుమ అవి పెడదాము అనేసి అవన్నీ నేను ప్లేట్లో పెడుతున్నాను. పూలు, పసుపు కుంకుమ అవి పెడుతున్నాను ప్లేట్లో. ఈరోజు తన మ్యారేజ్ డే. ఇంకా పొద్దున్నుంచి అయితే నేను వెళ్ళలేదు, అగ్గి ఎండగా ఉంటుందనేసి సాయంత్రం పూట వెళ్ళాను తన దగ్గరికి. వాళ్ళ మ్యారేజ్ డేకి మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి, ఎందుకంటే ప్రతి సంవత్సరము ఇలాగే మేము పెట్టుకుంటాము. తన మ్యారేజ్ డే అప్పుడు ఖచ్చితంగా నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను కూడా ఏదో ఒకటి తీసుకెళ్ళి తనకు పెడతాను. మా అప్పుడు కూడా, మా మ్యారేజ్ డే అప్పుడు కూడా తను కూడా ఏదో ఒకటి శారీ పెట్టిద్ది. ఇంకా అట్లా ప్రతి సంవత్సరం మేమిద్దరం ఇలాగ పెట్టుకుంటాము. మా పరిచయం దగ్గర నుంచి మా ఇద్దరికి ఇలాగే జరుగుతుంది. మా ఇంట్లో ఆడపిల్లలాగా అనుకొని ఇంక అట్లా అనుకుంటాను నేను కూడా, తను కూడా అట్లా ఫీల్ అవుతుంది. ఇంకిద్దరమి అట్లాగే మా ఫ్రెండ్షిప్ మొదలైనప్పటి నుంచి అట్లాగే అనుకుంటున్నాము. ఇట్లాగే జరుగుతుంది. మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా తను లేకోకుండా ఇప్పటివరకు పరిచయంలో మా ఇంట్లో ఏ ఫంక్షన్కైనా తను ఉంటుంది. వాళ్ళ ఇంట్లో అయితే ఇప్పటివరకు ఏం జరగలేదు. వచ్చే నెలలో వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ డే కుదిరింది మ్యారేజీ. అయితే వచ్చే నెలలో లగ్గాలు, ఎంగేజ్మెంటు, వచ్చే నెలలో పెళ్ళి. ఇంకైతే హడావుడియే కొంచెం. ఈ నెల ఆఖరి నుంచి హడావుడిగానే ఉంటుంది. నాకు కూడా ఉంటుందిలే, ఇంకా బట్టలని షాపింగ్ అని అవన్నీ ఉంటాయి, నేను కూడా తీసుకోవాలి. ఇంకా హడావుడిగా ఉంటుంది. ఇప్పుడైతే శారీ పెడుతున్నాను తనకి బొట్టు పెట్టి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇట్లా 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 చేసుకుంటే, ఫ్రెండ్కి అట్లా పెట్టటము అసలు చాలా అది చెప్పలేనంత హ్యాపీగా ఉంటుంది. ఇంకా శారీ అయితే పెట్టాను. అసలు ఆనందం ఎంత ఆనందమో. మా మ్యారేజ్ అప్పుడు కూడా తను వచ్చి అట్లాగే పెట్టిద్ది. రిలేషన్లో కూడా ఇట్లా జరగదు నాకు తెలిసి అయితే. రిలేషన్లో కూడా ఇట్లాంటి సంప్రదాయం అయితే లేదు. ఓకేనండి, బాయ్.